రైతు సోదరులకు స్వాగతం, సుస్వాగతం.
రైతు సోదరులకు స్వాగతం, సుస్వాగతం. Welcome to Raithu World channel. Mahanandi పోటీలో గెలవడం అంటే మామూలు విషయం కాదు. అయితే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మహానంది పోటీలలో అందరి దృష్టి పాత రికార్డుపై పడింది. ఆనాడు అనగా రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో ఆర్ఎన్ రెడ్డి నంది బ్రీడింగ్ బుల్స్ వారి గాండీవం దేవుడు గిత్తలు నమోదు చేసిన రికార్డు రెండు వేల ఎనిమిది వందల పదిహేడు అడుగుల మూడు అంగుళాలు దూరం. సారథ్యం వహించినవారు రాయపాటి విశ్వేశ్వరరావు గారు. గత తొమ్మిది సంవత్సరాలుగా ఈ స్కోర్ ఎవ్వరూ అధిగమించలేదు. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఈ రికార్డు బ్రేక్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మహామహులు పోటీపడటానికి సిద్ధమవుతున్నారు. ముఖ్యంగా డీవీఆర్ మెమోరియల్ బుల్స్, కానూరు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా.
ఆర్కే బుల్స్, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా.
SS bulls, Kukatpally, Hyderabad, Telangana రాష్ట్రం.
సర్పంచ్ మరతాల చంద్ర ఓబుల్ రెడ్డి గారు, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా.
పిఆర్ మెమోరియల్ బుల్స్, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా.